వట్టి మాటలే, వట్టి మాటలు, వట్టి మాటలే. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఖబర్దార్, ఖబర్దార్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మట్టి మాటలే, మట్టి మాటలు, వట్టి మాటలే.
నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం, నశించాలి, నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం,
నశించాలి, నశించాలి, నశించాలి.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
భారతీయ జనతా పార్టీ SC Morcha ఆధ్వర్యంలో డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి బట్టి విక్రమార్క గారి యొక్క దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మీద మొన్న all India SC cell president గారు వచ్చినప్పుడు బట్టి విక్రమార్క గారు ఏదైతే భారతీయ జనతా పార్టీ మీద అనేక ఆరోపణలు చేసిర్రు, ఆ ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బట్టి విక్రమార్క గారికి అనేక సార్లు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, గౌరవప్రదమైన కోర్టుల మీద మీకు నమ్మకం లేదా అని అడుగుతా ఉన్నాం. ఏదైతే కోర్టులలో కానివ్వండి, గౌరవమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆ రోజే చెప్పింది, ఏమని చెప్పింది? ఏదైతే రోహిత్ వేముల గారు ఉన్నారో ఆయన బీసీ ఒడ్డెర కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అని సైబరాబాద్ పోలీసులు కూడా ఛార్జ్షీట్లో వారు పేర్కొనడం జరిగింది. ఏమని పేర్కొన్నారు? రోహిత్ వేముల గారి యొక్క చావు ఏదైతే ఉందో అది కుల వివక్షత కారణంగా కాదు, ఇంకేదో కారణం అనే విషయాన్ని తెలియజేశారు. అనేక మార్లు ఎస్సీ యూనివర్సిటీలో అనేక ఆత్మహత్యలు జరిగినాయి. ఏ ఆత్మహత్య జరిగినప్పుడు కూడా ఇది ఏదైతే కుల వివక్ష, కుల సంఘాల పంచాయతీ కాదు, వారి యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్తో అనేక మంది చనిపోయారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి రామచంద్రరావు గారి పైన, అలాగే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పనిచేసినటువంటి సుశీల్ కుమార్ పైన ఏదైతే ఆరోపణలు చేసిండ్రో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కోర్టులు కొట్టేసిన విషయాన్ని మాట్లాడి కోర్టు ఉల్లంఘనకు పాల్పడుతున్నట్టు బట్టి విక్రమార్క గారు రాజీనామా చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ
జై.